మాంగారు రెడీ అయిపోయి చోట్లోకి వెళ్ళిపోయారు త్వరగా పదండి నాన్న కోపం వెళ్ళిపోయారు చిన్నలుడు లేచి అనుకుంటారు లేట్ అయింది ఐ డ్రింకింగ్ దట్స్ వై లేట్ అమ్మోసాడు వచ్చేసా అదేమిట్రా వీళ్ళందరూ ఇంట్లో నువ్వు గోడ దూకొస్తున్నా అది కాదు బావా నేను ఎల్ఐసి ఏజెంట్ కదా మార్నింగ్ వాక్ లో ఏమైనా పాలసీలు దొరుకుతామని వెళ్ళా ఏమన్నా దొరికేది దొరికేది మనం వాకింగ్ చేస్తుంటే మనం చూసి వాళ్ళు రన్నింగ్ అది సరే వాడే ఇంకా నిద్ర లేవలేదా ఈ డిపోన్స్ లో తప్ప పుట్టాడు ఇంటర్లోనే పొద్దున్నే లేచి పనిచేస్తుంటే ఈ పుత్రరత్నం ఇంకా పౌరపు సేవలోనే అన్నమాట సంగీతం అంటే సరదా కదా మావయ్య రాత్రి కొంచెం లేట్ అయి ఉంటుంది నేను ఇంగ్లీష్ లో చెప్తాను కదా మై జస్ట్ లైక్ అదే మీరందరూ కలిసి వాడు ఇలా వెనకలుస్తున్నా బట్టి వాడు ఎలా తయారయ్యాడు ఏ పొద్దున్నే బావా పొద్దున్నే జోక్ చెప్పనా ఉన్నాయి మూడు మొక్కలు వీటిని కత్తిరించడానికి ఆరుగురెందు కానీ నిద్రపోతూ కళ్ళ కంటున్నాడు అనుకుంటాను

ఇదిగో ఆ పెద్దడు చూడు మెడికల్ షాప్ పెట్టుకున్నాడు నా డబ్బులు సంపాదిస్తున్నాడు నువ్వైనా సంపాదిస్తున్నావు ఈ ఉన్నాడు ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకున్నా ఏదో నా డబ్బులు కాలు ప్రయత్నిస్తున్నాడు నువ్వైనా వీడు వీడున్నాడు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అని మనుషులు సస్తాన్ని భయపెట్టి నా డబ్బులు సంపాదిస్తున్నాడు నువ్వేనా లేదు లేదు లేదంటే తప్ప ఉందే ఉందని ట్రై చేస్తున్నాడు కదా అదొక్కడే తక్కువ ఎందుకంటే రేపటి నుంచి ఆరు మనీ సంకల్ వేసుకుని బజార్ల బతుకుతాడు ఇంకే లాభం లేదు ఓ మంచి పిల్లలు చూసి పెళ్లి చేస్తే ఆ అమ్మాయిని వీడియో తెచ్చుకోండి ఇదిగో ప్యాంట్లు వేసుకునే రోజున పెళ్లి చేస్తుంటే మిక్కర్లు వేసుకునే వాళ్ళని పాటికి అనుకుంటా ఉండే ఇలాంటి సమయాల్లో ఏదైనా మాట్లాడే ఉంటే నాకు ఒళ్ళు మండి పోతున్నా రేపే పురోహితుడు పిలిచి సంబంధాలు తోడమని చెప్తాను అది కదా ఈ నిప్పుతో పెట్టుకోవద్దు ఈ నిప్పుడు పెద్దవాళ్ళు ఏం చెప్తే అది జరిగి తీరాల్సిందే రై వాడి చెప్పండి ఒరే బామర్తి ఈ ఒక్కసారికి మావే చెప్పినట్టే అసలు ఏమనుకుంటున్నాడు ఈయన నా పెళ్లి విషయంలో ఆయన ఆర్డర్ ఏంటి కావాలంటే తన్నే చేసుకున్నాడు పెళ్లి నాన్న మీద కోపడ్డం కదా గానీ పెళ్లి చేసుకోవడానికి అసలు ఏమిటి అభ్యంతరం అదంతా నాకు తెలియదు నేను పెళ్లి చేసుకుంటే ఏదైనా చింగిడిని లవ్ చేస్తున్నావా చెప్పరా ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీకు కట్ట ఎక్కడ చూసావో డీటెయిల్స్ చెప్పు బామర్తి కల్లో చూసాను బాబా కల్లో చూసావా నయనా అవును ప్రతిరోజు నా కల్లో కనిపిస్తుంది నన్ను చూసి అందంగా అవుతుంది క్లాస్మేట్ కాదు కదా కాదు బస్సులో పరిచయం కాదు క్లాస్మేట్ కాదు బస్సులో లో పరిచయం కాదు కళ్ళలో కాకుండా విడిగా ఎప్పుడైనా చూసావా చూడలేదు అసలు అమ్మాయి ఉందో లేదో తెలుసా పుట్టిందో లేదో అదేనా తెలుసా ఓరే అల్లుడు ఇలా నంటే ఉన్నావు అంటారు గానీ తెలియదు అని ప్రేమించొచ్చు పేరు తెలియదాన్ని ప్రేమించవచ్చు ఊరు పేరు తెలియని దాన్ని ప్రేమించవచ్చు అసలు ఉందో లేదో తెలియదాన్ని ఎలా ప్రేమిస్తారా ఎలా ప్రేమిస్తారా చూడు విజయకృష్ణ వయసు ఇలాంటి తింగిరకరాలు రావడం మామూలే నాకు వచ్చేది కానీ వాటిని నమ్ముకుని కూర్చుంటే బైజాగుల్లో చేరి తత్వాలు పాడుకోవాల్సి వస్తుంది అందుకని మీ నాన్నగారి మాట విని కాళ్ళ ఎగిరే అమ్మాయిని కాకుండా భూమి నడిచే అమ్మాయిని పెళ్లి నా స్వప్న సుందరం తప్ప నేను చేసుకోవాలి పెళ్లి చేసుకోను ఆ అమ్మాయి ఎక్కడ పుట్టిందో తెలీదు ఏం గుర్తులున్నాయో అది కూడా తెలీదు ఎలా చేసుకుంటావు గుర్తున్నాయి చెప్పు నా స్వప్నసుందరికి పొడ్డు పక్కన అందమైన పుట్టుమచ్చండి తాళాలు గుర్తి లోట్లో పాలతిత్తి నెత్తి మీద దీపపోతీ లేదు ఇవ్వ మావయ్య నన్నేమన్నానండి నా సుందర్ని ఏమనంటే నేను ఊరుకోను